హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఇల్లూరి himanesh Kumar, Influencer himanesh అనమాట. అయితే చాలామంది అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టాము అని తెలిసింది అంటే ఫస్ట్ ఎవరైనా కూడా అడిగే ప్రశ్న ఒకటే అనమాట, మీకు అమౌంట్ వస్తున్నాయా, మీకు అమౌంట్ వస్తున్నాయా, మీకు అమౌంట్ వస్తున్నాయా అని అంటారు అనమాట. యాక్చువల్లీ అంటే యూట్యూబ్లో అమౌంట్ రావాలి అంటే చాలా క్రైటీరియా ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మనము స్టడీస్ జాయిన్ అవుతాం. ఇప్పుడు ఫస్ట్ టు టెన్త్ క్లాస్ చదువుతాము, టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్ చదువుతాము, ఇంటర్ తర్వాత డిగ్రీ చదువుతాము, డిగ్రీ తర్వాత పీజీనో గీజీనో ఏదో చేసేసి ఆ తర్వాత జాబ్స్కి అప్లై చేసుకుంటే కనుక మన క్రైటీరియాని బట్టి మనం అప్లై చేసిన జాబ్స్కి మనకి ఇంటర్వ్యూ జరిగి ఆ తర్వాత జాబ్ వస్తే కనుక ఆ తర్వాత వన్ మంత్ అయితే కనుక డబ్బులు వస్తాయి అనమాట. అంటే ఒక స్టడీ నుంచి జాబ్ కంప్లీట్ చేసుకుని జా అమౌంట్ రావాలి అంటేనే ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. సో ఇలానే యూట్యూబ్లో కూడా అమౌంట్ రావాలి అంటే కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి. ఇప్పుడు ఏ విషయంలో అయినా కూడా అండి, ఇప్పుడు మనము వెంటనే జాబ్ అయినా కూడా, లేకుంటే ఒక రియల్ ఎస్టేట్ అయినా కూడా, లేదంటే ఒక బిజినెస్ అయినా కూడా వెంటనే ఇన్కమ్ అనేది రాదు. కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి. అవన్నీ ఆ క్రైటీరియాస్ మనం ఫాలో అవ్వాలి, ఆ క్రైటీరియాస్ అన్నీ మనం రీచ్ అవ్వాలి, ఆ క్రైటీరియాస్ అన్నీ మనం క్రాస్ అవ్వాలి. అప్పుడే మనకి అమౌంట్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ మన యూట్యూబ్లో కూడా అమౌంట్ రావాలి అంటే దానికి ముందు మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో అమౌంట్ రావాలి అంటే కనుక మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలి. అసలు మానిటైజేషన్ అంటే ఏంటి అంటే కనుక మన ఛానల్ ఒకటి ఉంది అని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేస్తారన్నమాట. దాన్ని మానిటైజేషన్ అని అంటారనమాట. ఓకేనా? అసలు ఈ మానిటైజేషన్ క్రైటీరియా ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే కనుక మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంపల్సరీగా మ్యాండేటరీ అనేది ఉండేదన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయేది updated guidelines, YouTube guidelines అనమాట. ముందు టూ ఇయర్స్ బ్యాక్ అయితే కనుక మనకు thousand subscribers within span of one ఇయర్లో కంపల్సరీగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఏం చేసిందంటే యూట్యూబ్ వాళ్ళు ఈ సబ్స్క్రైబర్ కౌంట్ అనేది తగ్గించింది అనమాట. అంటే వన్ ఇయర్లో మనకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక చాలు, ఎలిజిబిలిటీ క్రైటీరియా వస్తుంది. దీంతో పాటు first three thousand watch hour అనేది కంపల్సరీగా రావాలి. త్రీ థౌజండ్ వాచ్ అవర్ ఏ దానికి అంటే కనుక మనం పెట్ పెట్టిన వీడియోస్కి, అంటే టూ టు త్రీ మినిట్స్ పైన ఉన్న వీడియోస్కి వాచ్ అవర్ అనేది, పబ్లిక్ వాచ్ అవర్ అనేది three thousand views, three thousand watch hour రావాలి. అదే వ్యూస్ విషయానికి వస్తే కనుక షార్ట్స్, షార్ట్ వీడియోస్కి అంటే వన్ మినిట్ వీడియో పెడతాం కదా, దానిలోకి మనకు within span of three months అంటే నైంటీ డేస్లో థర్టీ ల్యాక్స్ వ్యూస్ అంటే త్రీ మిలియన్ వ్యూస్ రావాలన్నమాట. ఇదంతా ఒక క్రైటీరియా. నెక్స్ట్ క్రైటీరియా ఏంటి అంటే కనుక ఎలిజిబిలిటీకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ రావాలి వన్ ఇయర్లో, with in span of one ఇయర్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేది రావాలి public watch hour for large videos, అంటే టూ టు త్రీ మినిట్స్ వీడియోస్కి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేది రావాలి. తర్వాత టెన్ మిలియన్ వ్యూస్ అంటే ఇంకా హండ్రెడ్ ల్యాక్ షార్ట్ వీడియోస్కి వ్యూస్ రావాలన్నమాట. ఇది ఈ ఎలిజిబిలిటీ అనేది మనం క్లియర్ చేస్తే with in span of one ఇయర్లో, అంటే ఈ ఎలిజిబిలిటీస్లో మొత్తం నాలుగు ఉన్నాయి, ఏ రెండు మనం క్లియర్ చేసినా కూడా అంటే ఎయిదర్ షార్ట్స్కైనా రావచ్చు, ఎయిదర్ పబ్లిక్ వాచ్ అవర్ అయినా రావచ్చు, ఈ నాలుగిట్లో. బట్ ఫైనల్గా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఈ ఎలిజిబిలిటీస్ ఫస్ట్ మనం క్లియర్ చేస్తే కనుక మనకు మానిటైజేషన్ ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఆ తర్వాత యూట్యూబ్ వాళ్ళు మన మన ఛానల్ ఒకటి ఉంది యూట్యూబ్లో ఐడెంటిఫికేషన్ చేసి ఆ తర్వాత మనం మనీకి ఎలిజిబుల్లా కాదా అనేది మొత్తం అనలైజ్ చేసి మనకు ఒక లెటర్ అనేది ఇంటికి పంపిస్తారు. ఇది మనీ రావడానికి ముందు మనము రీచ్ అవ్వాల్సిన ఎలిజిబిలిటీ. ఓకే, ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మనం ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే కనుక ప్రతి ఒక్క యూట్యూబర్కి వైటీ స్టూడియో అనే యాప్ అనేది ఉంటుంది అనమాట. అక్కడ మనకు కింద వైటీ స్టూడియో ఓపెన్ చేయంగానే కింద మీకు కంటెంట్స్, అనలైట్ అనలైటికల్స్ ఇట్లా ఇవన్నీ డాష్ బోర్డు ఇవన్నీ ఉంటాయి అనమాట. లాస్ట్లో ఎర్న్ ఎర్న్ అనే సింబల్ అంటే డాలర్ సింబల్ ఉంటుంది. అక్కడ మనం క్లిక్ చేస్తే కనుక మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే we are eligible for monetization or not అనేది చూపిస్తారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.